Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ప్రార్థన గీతాన్ని పాడుకుందాం. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను సరిచేసుకుందు, నీ మార్గములో నడచునట్లుగా నేర్పించుము ఎల్లప్పుడూ. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను సరిచేసి కొందు, నీ మార్గములో నడచునట్లుగా నేర్పించుము ఎల్లప్పుడూ, నేర్పించుము ఎల్లప్పుడూ. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించు, దాని అందు నడచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని అందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఈ దిన వాక్యము చదువుకుందాము. 138వ కీర్తన 5వ వచనం. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ ఈ వేకువజామున వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము భక్తుడైన దావీదు రాసినటువంటి వాక్యము. ఈ వాక్యంలో వారు యెహోవా మార్గములను గానము చేసెదరు అని దావీదు అన్నాడు. వారు అనగా ఎవరు? దేవుని సమాజము అని. ఈ మాటకు సమాంతర పదాలు దేవతా గణాలు, దేవతల ఎదుట అనేటువంటి భావన వచ్చేటువంటి పదాలు. అనగా కీర్తనకారుడు భూరాజులు దేవుని న్యాయాధిపతులుగా ఉన్నవారు అని భావన. అంటే దావీదు రాజే కాకుండా ఆయన చుట్టూ ఉన్నటువంటి రాజులందరూ కలిసి ఆయన వలనే దేవుని యొక్క మహాప్రభావంను గూర్చి గానం చేస్తారని ప్రవచన వాక్యాన్ని తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు దేవుని యొక్క ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించాడు. దావీదు నా హృదయానుసారుడని దేవుని చేత పొగడబడ్డాడు. ఆయన ప్రవచనం ఈనాడు నెరవేరినట్లుగా మనం చూస్తాం. ప్రపంచంలో ఉన్నటువంటి 200కు పైగా ఉన్న దేశాలలో అత్యధిక భాగము ఆ దేశాలను పరిపాలించే రాజులు, ప్రధానులు, న్యాయాధిపతులు దేవుణ్ణి ఈనాడు స్తుతిస్తూ ఉన్నారు. ఈ ప్రవచనం నెరవేరింది. అటు దావీదు, ఇటు భూరాజులు ఆయన మహాప్రభావం గూర్చి ఆనాడు గానం చేశారు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఈనాడు నీవు నేను మన రక్షకుడైన ఆ మహాదేవుని గురించి, ఆయన మహాప్రభావం గూర్చి గానం చేయాలి. అది తప్పనిసరి. కనుక దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి, దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి ఆయనని ఆరాధించేటువంటి, ఆయనని స్తుతించేటువంటి గొప్ప స్టేటస్ని బట్టి మనం అందరం సంతోషిస్తూ ఈ వేకోజామున దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇంత గొప్ప ధన్యత నీకు నాకు ఇచ్చినందుకు ఈ లోకంలో ఆయనకు ప్రతినిధులుగా మనం సాగిపోతూ ఆయన నామాన్ని మనం ప్రచురం చేస్తూ ఆయన నామాన్ని, ఆయన మహాప్రభావాన్ని కీర్తిస్తూ ఉన్నటువంటి మనము ప్రతినిత్యం, ప్రతి వేకోజాము దినమునకు 3 సార్లు, వీలైతే 7 సార్లు దేవునికి ప్రార్థన చేస్తూ ఆయన మహాప్రభావాన్ని, ఆయన పరిపాలనని మనము కీర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ వేకోజామున మనమందరం ఆ మహామహుని మహాప్రభావాన్ని మనం కీర్తిస్తూ గానం చేద్దాం. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ దినమంతా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన కృప మన వెంట ఉంటుంది. నీ పనులలో, నీ యొక్క ప్రతి విషయంలో ఆయన తోడుగా ఉంటాడు. నీ ప్రతి అవసరతని దేవుడు తీరుస్తూ, వచ్చే ప్రతి అపాయము కీడులను తప్పిస్తూ, నీకు కావలసినటువంటి ఆహారాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తూ నిన్ను ముందుకు తీసుకువెళ్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. మనమందరం ఈ వేకోజామున దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మహాఘనుడవు, మహోన్నతుడవు. నీ మహాప్రభావాన్ని మేము ఏ విధంగా వర్ణించగలం? ప్రభువా, దావీదు రాజు ఆయన దేవతల ఎదుట సమాజ మందిరంలో నిన్ను నీ మహాప్రభావాన్ని స్తుతిస్తున్నాను అంటున్నాడు. భూరాజులందరూ కూడా ఆయనను స్తుతిస్తారు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. ఈనాడు నాయన మేము కూడా నిన్ను స్తుతించే భాగ్యం మీరు మాకు ఇచ్చినారు. ప్రభు, అర్హత లేని మాకు, యోగ్యత లేని మాకు ప్రభు నిన్ను స్తుతించేటువంటి యోగ్యత, అర్హత ఇచ్చినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వేకువజామున నీ పాద సన్నిధిలో మా మనఃపూర్వకంగా పూర్ణ హృదయంతో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.